హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కథ వర్షం కురిసిన రాత్రి రెండవ భాగం. కృష్ణ కాలికి డోర్ మ్యాట్ తగిలి ఒక్కసారిగా రాధి మీదికి వెళ్ళి పడిపోతాడు. డెబ్బై ఐదు కేజీల బరువు ఒక్కసారిగా తన మీద వచ్చి పడేసరికి రాధి వేగంగా శ్వాస తీసుకుంటుంది. అప్పుడే స్నానం చేసి వచ్చిందేమో ఆమె కురుల నుండి వస్తున్న షాంపూ స్మెల్, ఆమె శరీరం నుండి వస్తున్న సోప్ స్మెల్కి ఒక నిమిషం కృష్ణ మనసు చెదిరింది. రాధి ఊపిరి తన మెడకు తాకుతుంటే కృష్ణ గొంతు తడి ఆరిపోతుంది. కృష్ణకి తనకి తెలియకుండానే తను చేతులు మెల్లగా రాధి నడుము చుట్టూ చేరుకున్నాయి. రాధి గుండె వేగంగా కొట్టుకుంటుంది. కృష్ణ చేతులు రాధి నడుం చుట్టూ నాట్యమాడుతున్నాయి. మనసుకు నచ్చినవాడు అంత చేరువలో చేరేసరికి రాధి ఊపిరి భారంగా మారిపోయింది. ఇద్దరి ఊపిరి ఒకరికి ఒకరు తగులుతుంటే ఇద్దరి గుండె చప్పుడు ఒకళ్ళకి ఒకళ్ళు వినబడుతున్నాయి. ఒక్కసారిగా ఆకాశం ఉరిమింది. ఆ శబ్దానికి రాధి రెండు చేతులు కృష్ణ నడుం చుట్టూ గట్టిగా అల్లుకున్నాయి. రాధి చేతులు తన నడుము చుట్టూ అల్లుకోగానే కృష్ణ మనసులో అలజడి ఇంకా పెరిగిపోయింది. కృష్ణ శరీరంలో మార్పులు మొదలయ్యాయి. అతని శరీరం వశం తప్పుతుంది. అతని శరీరం ఏదో కావాలని బలంగా కోరుకుంటుంది. క్యాండిల్ వెలుగు వెలుగులు చల్లటి గాలులు వీస్తుంటే ఇద్దరి శరీరాలలో వేడి పుడుతుంటే ఆ క్షణాలు వాళ్ళకి ఎంతో మధురంగా అనిపించాయి. ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు కనురెప్పలు కూడా వేయకుండా చూసుకుంటున్నారు. కృష్ణకి రాధి కళ్ళల్లో ఏదో తెలియని ప్రేమ కనిపిస్తుంది. అదేందో ఆ క్షణం ఆలోచించే స్థితిలో తను లేడు. కృష్ణ శరీరం, మనసు పూర్తిగా తన మాట వినడం మానేశాయి. ఒక్క నిమిషం తను ఉన్న ప్రపంచం మర్చిపోయి తన కళ్ళల్లోకి చూస్తున్న రాధి వైపు చూస్తూ అదురుతున్న ఆమె పెదాలను అందుకున్నాడు. ప్రేమించిన వాడితో మొదట ముద్దు అనుభవం ఎలా ఉంటుందో రాధికి ఆ క్షణంలో అర్థమయ్యింది. రాధి రెండు చేతులు కృష్ణ తలలోకి మెల్లగా చేరిపోయాయి. కృష్ణ పెడుతున్న ముద్దుకి రాధి కూడా సహకరించడం మొదలుపెట్టింది. రాధి నుండి సహకారం అందంగానే కృష్ణ రెండు చేతులు రాధి నడుమును నలిపేస్తున్నాయి. రాధిలోని ఆడతనం పురివిప్పి ఆడుతుంది. తన మనసులో ఉన్న వాడితో ప్రేమ దొరుకుతుందో లేదో తెలియదు గాని అతనితో శరీరం పంచుకునే అవకాశం దొరికినందుకు రాధి మనసు ఆనందంగా ఉప్పొంగిపోయింది. రాధికి ఊపిరి భారంగా మారుతుంది అన్న సమయంలో కృష్ణ తనని మెల్లగా వదిలి అలాగే ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకెళ్లాడు. ఇద్దరి శరీరాల నుండి ఎప్పుడు వలువలు దూరమయ్యాయో వారికే తెలియదు.
కృష్ణ చేతిలో రాధి మైనపు బొమ్మ అయ్యింది. అతనికి నచ్చిన విధంగా తనను మలుచుకున్నాడు. కృష్ణ చేస్తున్న పనులకు పూర్తి సహకారం అందించి స్వర్ణపు అంచులను అందుకున్నారు ఇద్దరు. మంచం పక్కనే కిటికీ ఉండడంతో నిండు చందమామ నుండి వస్తున్న ఆ వెన్నెల వెలుగులు రాధి మొహం మీద స్పష్టంగా పడుతున్నాయి. తను ఇస్తున్న సుఖాన్ని రాధి ఎంతగా ఆనందిస్తుందో ఆమె కనుల కొసల నుండి జారిన కన్నీరు చెప్పగానే కృష్ణకు ఆ కన్నీరు చూసి కృష్ణలో ఒకలాంటి గర్వంతో కూడిన నవ్వుతో కృష్ణ పెదాలు అందంగా విచ్చుకున్నాయి. రెండు గంటల పాటు ఆగకుండా సాగిన తనువుల యుద్ధం అలసి సొలసి ఒకరి కౌగిలో ఒకరు ఆదమరచి నిద్రపోయేలా చేసింది. దాహంగా అనిపించి నిద్రలో ఉన్న కృష్ణ మేల్కొన్నాడు. అతని గుండెలపై నగ్నంగా ఉన్న రాధి ఆదమరచి నిద్రపోతోంది. రాధిని అలా చూసిన కృష్ణకు అప్పటికి గాని అర్థం అవ్వలేదు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అన్న విషయం. ఒక్క నిమిషం కృష్ణ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తన గుండెలపై ఉన్న రాధిని మెల్లగా పక్కకు జరిపి బెడ్షీట్ కప్పి తన బట్టలు వేసుకొని అలాగే తల పట్టుకొని వచ్చి హాల్లో కూర్చున్నాడు. ముందు ముందు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయోనని కృష్ణ మనసు ఆందోళన చెందుతుంది. బయట ఉరుములు మెరుపులతో ఆకాశం ఆగకుండా వర్షిస్తూనే ఉంది. ఉరుములు శబ్దానికి మత్తుగా కళ్ళు తెరిచిన రాధి తను ఎక్కడుందో ఒక్కసారి చూసుకొని పక్కన కృష్ణ లేకపోవడంతో కంగారుగా లెగిసి గబగబా బట్టలు వేసుకొని బయటకు వచ్చింది. హాల్లో కృష్ణ తల పట్టుకొని కూర్చోవడం చూసిన రాధి కృష్ణ జరిగిన విషయం తలుచుకొని బాధపడుతున్నాడని అర్థమవుతుంది. రాధి మెల్లగా కృష్ణ పక్కన కూర్చుంది. తన పక్కన రాధి కూర్చోగానే తల తిప్పి చూసిన కృష్ణకు రాధి తన పక్కన ఉండడంతో ఏం మాట్లాడాలో తెలియక చేతులు నలుపుకుంటూ తల కిందికి దించుకున్నాడు. కృష్ణ ఏదో తప్పు చేసిన వాడిలా తన ముందు తల దించుకోవడం రాధికి నచ్చలేదు. కృష్ణ బాధగా నన్ను క్షమించు రాధి, నేనేం చేస్తున్నానో తెలియకుండా నీ జీవితాన్ని నాశనం చేశాను. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నన్ను క్షమిస్తావా అని బాధగా అడుగుతాడు. రాధి కృష్ణ పక్కగా వచ్చి కృష్ణ మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ప్రేమగా కృష్ణ నుదుటిపై ముద్దు పెడుతుంది. రాధి పెదాల స్పర్శ తాకగానే కృష్ణ మనసు మొత్తం ప్రశాంతంగా మారిపోతుంది. అప్పటి వరకు ఉన్న ఆందోళన మొత్తం ఎవరో చేతితో తీసేసినట్టుగా అనిపించింది. ఆ క్షణంలో కృష్ణ కళ్ళల్లోకి చూస్తూ రాధి ప్రపంచాన్ని మర్చిపోయింది. కృష్ణ అంటే రాధికి ప్రాణం. రెండేళ్లుగా తనని మనసులో నిలుపుకొని ఆరాధించుకుంటుంది. అతనికి పెళ్లి అయిన విషయం తనకి తెలిసినా తన మనసులో నుండి కృష్ణను వేరు చేయలేకపోయింది. రాధి కృష్ణ చెయ్యి పట్టుకొని మరొకసారి కృష్ణాని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. కృష్ణ కంగారుగా రాధి ఏం చేస్తున్నావు అని చెబుతున్నా వినకుండా కృష్ణాని మంచంపై కూర్చోబెట్టి తనే చొరవగా కృష్ణ పెదవులు అందుకుంటుంది.
కృష్ణ రాధీల ప్రేమ వ్యవహారం పూర్తిగా తెలుసుకోవాలంటే మూడవ భాగం చూడవలసిందే. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. కొత్త వారైతే ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.